స్వామి అయి శరణమయ్యప్ప. ఈరోజు మనం అయ్యప్ప స్వామి గురించి అత్యంత ముఖ్యమైన 25 మనస్సుకు తాకే ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుందాం. ఇవి చాలా మందికి తెలియని రహస్యాలు. కొన్నింటి వెనకాల అద్భుతమైన ఆధ్యాత్మికత ఉంది, కొన్నింటి వెనకాల శాస్త్రం ఉంది. అయితే ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోని చివరి వరకు చూడండి. స్వామి అయి శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి ఎవరు? అయ్యప్ప స్వామి అనగానే మనకు వచ్చే పదం ధర్మశాస్త్ర. అది ఎందుకంటే ఆయన మహాశక్తుల సమ్మేళనం. శివుడు మరియు మోహిని రూపంలోని మహావిష్ణువు నుంచి పుట్టిన దివ్యశక్తి ఆయన. అందుకే అయ్యప్పను హరి–హర సుతుడు అని అంటారు. కానీ శివుడు విష్ణువు కలిసి ఎందుకు పుట్టించారు? అది భస్మాసురుని వధ కోసం. భస్మాసురుడికి ఏ తలపై చేయి పెడితే అది భస్మమయ్యే వరం ఉంది. అతన్ని మోహినిగా విష్ణువు మోసం చేసి ఓడించారు. ఆ తర్వాతే ఆ దివ్యశక్తి శివునితో కలిసి అయ్యప్ప రూపంలో అవతరించింది. అయ్యప్ప చిన్నతనంలో ఎక్కడ పెరిగారు?
పాండలం రాజ్యంలో రాజు రాజశేఖరుని రాజభవనంలో పెరిగారు. అడవిలో కనిపించిన ఆ శిశువుని రాజశేఖరుడు దేవుని వరంగా భావించి దత్తపుత్రుడిగా తీసుకున్నారు. ఎందుకు అయ్యప్ప భక్తులు 41 రోజుల దీక్ష తీసుకుంటారు? ఇది చాలా మందికి ఉన్న డౌట్.
41 అనే సంఖ్యకు అద్భుతమైన శక్తి ఉంది. మన శరీరంలో ఫిజికల్, మెంటల్, స్పిరిచువల్ మార్పులు పూర్తి కావడానికి 41 రోజులు పడుతుంది. ఇది మనసును శాంతి వైపు మార్చే రోజులు. ఇందుకే దాన్ని మండల దీక్ష అంటారు. ఎందుకు మాల ధరించడం తప్పనిసరి? స్వామి మాల ఎందుకు ధరించాలి? మాల అంటే అది గుర్తు కాదు, అది ఒక
ప్రత్యేక నిశ్చయం. మీరు దేవుని దారి వైపు నడుస్తున్నారనే సూచన. ప్రతిసారి మాల తగిలితే
మనకు గుర్తు, నీవు కోపంగా ఉండకూడదు, అబద్ధం చెప్పకూడదు, చెడు పని చేయకూడదు అని. ఎందుకు నలుపు లేదా ముదురు రంగు బట్టలు వేసుకుంటారు? నలుపు రంగు వేడిని గ్రహిస్తుంది. అదే మన దీక్ష సమయంలో శరీరాన్ని కఠినంగా ఉంచుతుంది. ఇంకా నలుపు రంగు ఆత్మ నియంత్రణకు సూచిక. ఎందుకు అన్నదానం అత్యంత పవిత్రం?
అయ్యప్ప దీక్షలో అన్నదానం ఎందుకు అంత పుణ్యం అంటారు? అయ్యప్ప స్వామి స్వయంగా అన్నదానం చేసేవాడు. ఆయన అయ్యప్ప సేవ అంటే భక్తులను, ప్రయాణికులను, పేదలను భోజనం పెట్టడం. అది ఆయనను సంతోషపరిచే అతి గొప్ప సేవ.
ఎందుకు 41 రోజుల బ్రహ్మచర్యం తప్పనిసరి? దీక్ష అనేది శరీరంతో కాకుండా మనసుతో చేసే ప్రయాణం. బ్రహ్మచర్యం ద్వారా ఎనర్జీ కన్జర్వేషన్ జరుగుతుంది. ఆ శక్తి అంతా ప్రార్థన, భక్తి, మంచి పనుల్లోకి వెళ్తుంది. ఎందుకు అయ్యప్ప భక్తులు పాదరక్షలు వేసుకోరు? అది ఒక వినయం. ప్రతి అడుగు నేలపై పడేటప్పుడు మన ఈగో తగ్గుతుంది. అన్ని దేవుని దయతోనే అన్న హ్యుమానిటీ ఆచరణగా మారుతుంది. ఎందుకు స్వామియే శరణమయ్యప్ప అని అంటారు? అది ఒక మంత్ర కాదు, అది ఒక సరెండర్. నా అహంకారం నీకు అర్పించాను,
నన్ను నీవు నడిపించు అనే భావం.
పాతినట్టం ఎందుకు చేస్తారు? చివరి దశలో పాతినట్టం ఎందుకు? అది ఈగో వదిలే శాసనం. భారీ తల నుంచి నేను చిన్నవాడిని, నువ్వే పెద్దవాడు అని అంగీకరించడం. ఇరుముడి కట్టు రహస్యం ఏమిటి? స్వామి ఇరుముడిలో ఉన్నది ఏమిటి?
ఇరుముడి రెండు భాగాలు. ఒకటి దేవునికి, రెండు ప్రయాణానికి. దేవునికి కొబ్బరి, నెయ్యి, అరటి. ప్రయాణానికి పులిహోర, బెల్లం, వస్త్రాలు. ఇది జీవితం రెండు వైపులా ఉన్నట్లు, ఒకటి భక్తి, ఇంకొకటి అవసరాలు. ఎందుకు శబరిమల అడవుల్లో ప్రయాణం చేయాలి? అది కేవలం అడవి కాదు, అది మనసు. అండర్ స్ట్రెస్ జీవితం నుంచి బయటికి వెళ్ళి
ప్రకృతి మధ్యలో మనసుని రీసెట్ చేసే దివ్య స్థలం. మకర జ్యోతి నిజమా? ఈ ప్రశ్న చాలా సెన్సిటివ్, కానీ నిజం చెప్పాలి. మకర జ్యోతి అనేది ప్రతి సంవత్సరం కనిపించే దివ్య ప్రకాశం. అది దేవాలయ సాంప్రదాయం ప్రకారం దివ్య సూచిక. ఇది శతాబ్దాలుగా కొనసాగుతున్నది. త్రివేణి సంగమం ఎందుకు పవిత్రం?
నది కలయిక మాత్రమే కాదు, మనసు, ప్రాణం, జీవితం మూడు కలిసినట్టు భావించే పవిత్ర క్షణం. అయ్యప్ప ఎందుకు తత్వబోధకుడు అంటారు? ఎందుకంటే ఆయన సందేశం సింపుల్. తన నీకు నీవే సాక్షి, చెడు చెయ్యకు, ఎవరికీ హాని చెయ్యకు, ధర్మం పాటించు. అయ్యప్ప మూడు అవతారాలు ఏమి? ధర్మశాస్త్ర మూడు రూపాలు:
మనుష్య రూపం మణికంఠుడు, యోగి రూపం అయ్యప్ప, వీర రూపం భూతనాథుడు.
ఎందుకు అయ్యప్పను మణికంఠుడు అంటారు? అయ్యప్ప మెడలో దేవుడు పెట్టిన దివ్యమణి ఉండేది, అందుకే ఆయన్ని మణికంఠుడు అంటారు. ఆయన కాళ్ళు యోగి ముద్రలో ఎందుకు ఉంటాయి? ఆ ఆసనం శాంతి, నియంత్రణ, ధ్యానం సూచిస్తుంది. అందుకే యోగి ముద్రలో ఉంటారు.
అయ్యప్పకు పులివాహనం ఎందుకు? అది ప్రకృతిపై పూర్తి నియంత్రణకు గుర్తు. భయం వద్దు, శక్తి నీలోనే ఉంది అన్న సూచన.
అయ్యప్ప స్వామి ఎవరిని వధించారు? అయ్యప్ప మహిషి అనే రాక్షసిని వధించారు. ఆమెను సంహరించిన తరువాత ఆమె ఒక కోరిక కోరింది, ప్రతి పూర్ణిమ రోజున నన్ను మొదట దర్శించాలి అని. ఆ కోరికను గౌరవిస్తూ ఇప్పటికీ పూర్ణిమ రోజున ఆమె ఆలయాన్ని ముందుగా దర్శించే సాంప్రదాయం కొనసాగుతుంది. అయ్యప్పకే ఎందుకు మహిళలు మాస సమయంలో వెళ్ళరు? ఇది శారీరక కారణం కాదు, అయ్యప్ప బ్రహ్మచారి అన్న ఆచార పరిరక్షణకు సంబంధించినది. అయ్యప్ప సందేశం ఏమిటి? ఎవరికీ హాని చెయ్యకు, మనసుని కంట్రోల్ చేసుకో, అందరిలో దేవుణ్ణి చూడు. ప్రపంచం అంతా ఎందుకు శబరిమలకు వస్తుంది? అయ్యప్ప యాత్ర క్యాస్ట్, రిలీజన్, రిచ్, పూర్
అన్న భేదాలన్నీ తొలగిస్తుంది. అందరూ ఒక్క మాట పలుకుతారు, స్వామియే శరణమయ్యప్ప. ఇది సమానత్వం. అయ్యప్పను మన జీవితంలో ఎలా అనుసరించాలి? రోజు కొంచెం శాంతి, కొంచెం పుణ్యం, కొంచెం సేవ, అదే అయ్యప్ప మార్గం.
ఇవి అయ్యప్ప స్వామి గురించి చాలా మందికి తెలియని 25 పవిత్ర ప్రశ్నలు. మీకు నచ్చితే తప్పక కామెంట్ చేయండి స్వామి. ఏ ప్రశ్న ఎక్కువ నచ్చిందో చెప్పండి.
అయ్యప్ప స్వామి మార్గం శాంతి, ధర్మం, ఆత్మబలం. స్వామియే శరణమయ్యప్ప.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe. Thank you for watching.